China దేశం అంటేనే ఒక విజ్ఞానానికి, ఒక శాస్త్రానికి పేరుగా మనకంతా గుర్తొస్తుంది. అనేక దేశాలు, జపాన్ కావచ్చు, చైనా కావచ్చు, రష్యా కావచ్చు, మరీ ముఖ్యంగా యుఎస్ఏలలో అనేక పరిశోధనలు కావచ్చు, వైద్య విద్యా శాఖకు సంబంధించినటువంటి అనేక మార్పులు అక్కడి నుంచి మనం స్వీకరించాం. కానీ వైద్యంలో వారు కనుగొన్నటువంటి ఈ యొక్క విధానాన్ని అందరూ కూడా ఆశ్చర్యపరిచే విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే విరిగినటువంటి ఎముకను ఎటువంటి క్లిష్టతరమైనటువంటి ఆపరేషన్ థియేటర్ కావచ్చు, సర్జరీస్ కావచ్చు, ఏ సమయం లేకుండా కేవలం 3 నుంచి 4 నిమిషాల లోపే ఆ విరిగినటువంటి ఎముకను ఒక గమ్ము సహాయంతో, ఒక గ్లూ సహాయంతో అతికించేటువంటి గొప్ప వైద్యంలో ఉన్నటువంటి ఒక ఆశ్చర్యాన్ని కనుగొన్నటువంటి వైద్య శాఖ అని చెప్పుకోవచ్చు. సర్ రన్ రన్ షా అనే హాస్పిటల్లో అక్కడ ఉన్నటువంటి హెచ్ఓడి ఎవరైతే ఉన్నారో లిన్ షాన్ఫింగ్ అనే వ్యక్తి ఈ యొక్క ఆవిష్కరణను కనుగొన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఒక్కసారిగా వైరల్గా మారింది. అయితే చైనాలో కనుగొన్నటువంటి ఈ యొక్క శాస్త్రంలో ఉన్నటువంటి ఈ విభాగాన్ని వైద్య శాస్త్రంలో ఒక గొప్ప మ్యాజిక్ అవుతుంది, ఇది ఎన్నో ఏళ్ళుగా కూడా గుర్తొస్తుందని చెప్పేసి వైద్య రంగంలో ఇప్పటికే అనేక కంట్రీస్తో పాటు భారతదేశం కూడా ధృవీకరించిందని చెప్పొచ్చు. దాదాపు మనం చూస్తుంటాం క్లిష్టతరమైనటువంటి ఆపరేషన్ థియేటర్ కావచ్చు, అనేక సమయంలో చిన్న చిన్న ఎముకలు విరగడం కావచ్చు, మేజర్ సర్జరీస్ చేయకుండానే కేవలం అక్కడ సూది ద్వారా ఏదైతే 2 లేదా 3 నిమిషాల్లో గ్లూను పంపించి ఆ విరిగినటువంటి ఎముక దగ్గర, జాయింట్స్ దగ్గర కావచ్చు, అక్కడ కెమెరాలో చూసిన తర్వాత ఎక్స్రేస్ నుంచి అక్కడ గ్లూ ఏదైతే అంటిస్తారో ఆ గ్లూ ఒక్కసారిగా పట్టుకుంటే మాత్రం యథావిధిగా మనకు విరిగ ముందు ఎలా ఉంటుందో ఆ బొక్క విరిగిన తర్వాత కూడా అదే విధంగా అతుకుంటుందని చెప్పొచ్చు. అది కూడా 2 లేదా 3 నిమిషాలు. ఇదే ఒక మ్యాజిక్గా అనిపించవచ్చు, కానీ ఇది ఒక నిజం అని చెప్తున్నారు అక్కడి డాక్టర్, వైద్య సిబ్బంది బృందం అంతా కూడా. అయితే చూడాలి, దేశంలో ఇటువంటి వైద్య సేవలు ఉన్నా కానీ, వైద్యంలో రంగంలో జరిగేటువంటి మార్పులు కావచ్చు, ఇప్పటికే రోబోటిక్స్ని అనుసరించేటువంటి ఆపరేషన్ థియేటర్ కావచ్చు, డయాగ్నోజ్ చేసేటువంటి హెల్త్ సెంటర్స్ కావచ్చు, హెల్త్ ఏటీఎంలు కావచ్చు, కనీసం ఎక్స్రేలు కావచ్చు, డిజిటల్ స్కానింగ్ అంతా కూడా తలదన్నేలా ఈ యొక్క వైద్య రంగంలో మ్యాజిక్ క్రియేట్ చేసినటువంటి చైనా శాస్త్రవేజ్ఞుని కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది అంతా కూడా ఆశ్చర్యపరిచేటువంటి నిజాలు బయటికి వచ్చాయని చెప్పొచ్చు. నిజంగా ఇది కనుక బయటికి వస్తే మాత్రం టైంతో పాటు అనేక రకమైనటువంటి ఖర్చులు కావచ్చు, అనేక రకమైనటువంటి బెడ్ ఖర్చులు కావచ్చు, టైం కూడా సేవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ప్రపంచం అంతగా విస్తరించే క్రమంలో చైనా దేశం ఇప్పటికే ఉంది. నిజంగా మనం చూస్తుంటాం, చైనా నుంచి మనం ఏదన్నా నేర్చుకోవాలంటే కాపీ మాస్టర్ పీసా లేదంటే ఇంకేమైనా డబుల్ మాస్టర్ పీసా అని చెప్తుంటాం. కానీ వాళ్ళు చేసేటువంటి పరిశోధనలు కావచ్చు, వాళ్ళు చేసేటువంటి అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది కావచ్చు, సైంటిస్టులంతా కూడా డాక్టర్లతో కలిసి ఈ యొక్క గ్లూని, ఒక గమ్ముని తయారు చేశారంటే వాళ్ళ వెనకాల ఎంత కృషి ఉంది, ఎంత మేధోమదనం ఉందో ఒక్కసారి మనం ఆలోచించవచ్చు అని చెప్తున్నారు ఇతర దేశ వైద్య బృందం అంతా కూడా. నిజంగా ఇది కనుక వస్తే మాత్రం ప్రజలకు సునాయాసంగా ఇంపార్టెన్స్ దొరుకుతుంది. సునాయాసంగా అక్కడ టైంతో పాటు మనీ కూడా సేవ్ అవుతుంది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా చెప్పాలని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నటువంటి స్థితి. ఏదేమైనప్పటికీ అందులో ఎంత భాగం ఉంటుంది, లేదంటే ఆ మిగిలినటువంటి గమ్ ఎలా పోతుంది అనే ప్రశ్నకు కొంతమంది తెరలేపిన తర్వాత సోషల్ మీడియా వేదికగా వారు చెప్పినటువంటి సమాధానం, ఆ గమ్ము పంపించిన వెంటనే 2 లేదా 3 నిమిషాలు అతుక్కుంటుంది, కానీ ఆ అతుక్కునే సమయంలో మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు, ఎటువంటి డిఫెక్ట్స్ రాదు. మేము ఇప్పటికే అనేక అంటే ఎలుకల మీద కావచ్చు, మనుషుల మీద మేము అంతా కూడా టెస్టింగ్ చేసి మరీ చెప్తున్నాం. దీంట్లో మిగిలినటువంటి గమ్ని ఏదైతే రక్తనాళాల ద్వారా కావచ్చు, వేస్టేజ్ మెటీరియల్ ద్వారా, స్వెట్ ద్వారా, లేదంటే మూత్రనాళాల ద్వారా బయటికి వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అదొక హ్యూమన్ నేచర్ బెస్ట్ ఫ్రెండ్గా కూడా మేమంతా దాన్ని తయారు చేశామంటే అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది బృందంతో పాటు శాస్త్రజ్ఞులు చెప్తున్నటువంటి పరిస్థితి. చూడాలి, ఇదొక వైద్యంలో కనుగొన్నటువంటి మేజర్ చేంజెస్ని మన దేశంలో కావచ్చు, ప్రపంచ దేశాల్లో ఎప్పుడు విస్తరించబోతుంది, ఆ విస్తరణలో వాళ్ళకు ఎదురైనటువంటి సమస్యలు ఏంటి, ఈ కాపీరైట్స్ అంతా కూడా ఎవరికి ఇస్తారు, లేదంటే ఆ కాపీరైట్స్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారనో సంబంధం కూడా ట్రైన్తో పాటు అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ట్రైన్ చేస్తే ఇది సక్సెస్ అయ్యే అవకాశం అయితే మనకు కనిపించే రోజులు త్వరలో ఉన్నట్లు కూడా వైద్యంలో గొప్ప మార్పు కూడా చూసేటువంటి అవకాశం అయితే త్వరలో కనిపిస్తుంది. కెమెరామ్యాన్ అనిల్తో కలిసి సురేష్, హిట్ టీవీ, బంజారా హిల్స్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.